మహబూబ్నగర్ జిల్లా మన్యంకొండలో మంగళవారం రాత్రి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి హనుమత వాహన సేవా కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా శోభాయమానంగా అలంకరించిన హనుమత్ వాహనంపై స్వామివారిని గర్భగుడి నుంచి దేవస్థానం ముందు ఉన్న మండపం వరకు ఊరేగింపుగా తీసుకొచ్చారు. సన్నాయి వాయిద్యాలు, పురోహితుల వేదమంత్రాలు, భక్తుల హరినామచరణల మధ్య స్వామివారి సేవ ముందుకు కదిలింది. బంగారు ఆభరణాలు, వివిధ రకాల పూల అలంకరణల మధ్య స్వామివారు హనుమత్ వాహనంపై ఊరేగింపుతో భక్తకోటికి దర్శనమిచ్చారు. అలాగే ప్రభోత్సవం నిర్వహించారు. ఇందులో వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. మరోపక్క వివిధ ప్రాంతాల నుంచి తరలివస్తున్న భక్తులు స్వామివారికి దాసంగాలు పెడుతూ మొక్కులు తీర్చుకున్నారు. స్నానాల గుండంలో తలస్నానాలు ఆచరించి తడి దుస్తులతోనే స్వామివారిని దర్శించుకున్నారు. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు స్వామివారి సేవను చూసి భక్తి పారవశ్యంతో పులకించిపోయారు.